ఏమండి, చాలామంది అనుకుంటా ఉంటారు కదా, అది గొప్ప, ఇది గొప్ప, వాళ్ళు గొప్ప, వీళ్ళు గొప్ప, ఆ బిల్డింగ్ గొప్ప, లేకపోతే వీళ్ళ జాబ్ గొప్ప, లేకపోతే వీళ్ళు చేసే పని గొప్ప, వాళ్ళు చేసేటువంటి స్కిల్స్ గొప్ప అని ఇలాగా చాలామంది వాళ్ళు చేసే పనులను బట్టి వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారండి. కానీ ఈరోజు మన టాపిక్ ఏంటంటే nothing is great for a great man. అంటే గొప్ప వ్యక్తులకి ఈ లోకంలో ఏది గొప్ప కాదు. గొప్ప వ్యక్తులు ఎవరండి? ఈ లోకంలో ఉన్నటువంటి వాటిని చూసి ఆనందించేవాళ్ళు కాదు. వాళ్ళలో ఉన్నటువంటి మంచితనాన్ని బట్టి వాళ్ళు రికగ్నైజ్ చేసి వాళ్ళు చేయగలిగినటువంటి మంచి పనులు చేసేటువంటి వాళ్ళే గొప్పవాళ్ళు. ఒకసారి యేసు ప్రభు తన శిష్యులతో కలుసుకొని, మనందరికీ తెలుసు, పాలస్తీనాలో జన్మించినటువంటి యేసు ప్రభు తన 12 డిసైపుల్స్తో కలిపి ఒక కొండ మీద కూర్చుంటాడు. ఎందుకంటే జెరూసలేం అంతా ఎక్కువగా కొండలతో 12 కొండలు ఉన్నాయి అంటారు. ఆ కొండ మీద కూర్చున్నప్పుడు ఆ యెరూషలేము అంటే golden temple which was built before Christ by King Solomon. ఇది కొంచెం హిస్టరీ అండి. సో అది చాలా బంగారంతో పొదిగించబడినటువంటిది. So it's looks very great and also it was splendorous, అంటే చాలా ప్రభావవంతంగా కనపడుతుంది. అందులో లైట్ ఈవినింగ్ టైం వెళ్ళి కూర్చోగానే యేసు ప్రభు ఆయన శిష్యులు ఒకసారి ఆ వ్యూ చూడంగానే యేసు ప్రభు శిష్యులు అన్నారు కదా, యేసు ప్రభు చూడు ఎంత అందంగా ఉందో ఆ దేవాలయం, ఆ సన్షైన్ దాని మీద పడతా ఉంటే ఆ గోల్డ్ అనేటువంటి గ్లిమ్స్ వచ్చేసేసి ఆ రేస్ పడుతుంటే it looks so beautiful కదా యేసు ప్రభు అని చెప్పి యేసు ప్రభుని అడుగుతున్నారు. We know who is Jesus, what is his capacity. యేసుక్రీస్తు యొక్క గొప్పతనం ఏంటో మనందరికీ తెలుసు, ప్రపంచం అంతా తెలుసు. కానీ యేసు ప్రభు శిష్యులు యేసు ప్రభుని ఏదో ఆశ్చర్యపరచాలని అని అనుకున్నారు. అప్పుడు యేసు ప్రభు అంటాడు కదా, nothing is great for a great man. ఈ ప్రపంచంలో ఎన్ని 7 వింతలు కాదు కదా, ఏదైనా గొప్పది కాదయా, మనిషికి మించినటువంటి గొప్పతనం లేదు అంటాడు యేసు ప్రభు. గొప్పవాడికి ఈ లోకంలో ఏది గొప్ప కాదు. ఆయన ఒక మాట చెప్పాడు, మీరు చూస్తున్నటువంటి దేవాలయం కొద్ది రోజుల కల్లా, కొంతకాలానికల్లా ఈ దేవాలయము రాతి మీద రాయి లేకుండా ఇది పూర్తిగా సమూలంగా నాశనం అయిపోయింది అన్నాడు. ఎగ్జాక్ట్గా అదే జరిగిందండి. టైటస్ అనేటువంటి చక్రవర్తి, రోమన్ ఎంపైరర్ దాని మీద దాడి చేసినప్పుడు ఆ దేవాలయం యొక్క ఆనమాలు కూడా లేకుండా ఆ యెరూషలేము చుట్టూ కూడాను దాన్ని గండి కొట్టి ఒక్కళ్ళను కూడా బయటికి వెళ్లకుండా చాలా మందిని, కొన్ని వేల మందిని, 70,000 మందిని పైచిలుకు చంపేశాడు. సరే, మనుషులను చంపాడు కదా అని అనుకుంటే ఆ దేవాలయం ఏదైతే గొప్పదని చెప్పారో ఆయన 12 మంది శిష్యులు దాన్ని పూర్తిగా ధ్వంసం చేశారు. దీన్ని బట్టి మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, ఎవరైతే అది గొప్ప ఇది గొప్ప అని అనుకుంటున్నారో దేవుని దృష్టిలో ఈ లోకంలో ఏది గొప్ప కాదు. విరిగి నలిగిన మనసే ఆయనకి ఇష్టమైన బలి. యేసు ప్రభుని తెలుసుకుని మంచిగా జీవించేటువంటి వాడు గొప్ప, వాడు పరలోకంలో గొప్ప, భూలోకంలో గొప్ప. మరి మీరేమంటారు? Nothing is great in this world for a great man. ఇది నా కాన్సెప్ట్, ఇది మన కాన్సెప్ట్గా ఉండాలి.